తన ఇంటిని కేంద్రంగా ఉంచుకుని ఆరాధన జరగడానికి, అపోస్తులు వీళ్ళందరికీ హెల్ప్ఫుల్గా ఉండడానికి తన యొక్క డబ్బుని ఇవన్నీ కూడా ఇంటిని కేంద్రంగా చేసుకుని సేవ చేయడం మాత్రమే కాకుండా తన కుమారుణ్ణి ఆదిమ సంఘంలో ఉన్న నాయకులకి ఇచ్చేసింది ఆమె. నా కొడుకుతో ఇది పోయి చేయంతారా అది చేయంతారా ఏమి లేదు, దేవుని చేతిలో వాడబడ్డానికి ఇచ్చింది. దేవుడు వాడుకున్నాడా లేదా అండి? వాడుకున్నాడు. బర్నబా యొక్క శిష్యుడైన మార్కు గారు ఇవన్నీ రాశాడు. బర్నబాకి శిష్యుడైనటువంటి అపోస్తుడైన పౌలు ఉత్తరాలు రాశాడు. ఇప్పటి వరకు అంటే మార్కు సువార్త, పేతురు పత్రికలు ఇవన్నీ కూడా ఇప్పటికీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఎవరి వలన? మరియా. మనం పంపిస్తామండి మన పిల్లల్ని సువార్త కొరకు రిస్క్ తీసుకునేటువంటి పరిస్థితుల్లోనికి మనం పంపించగలమా మన బిడ్డల్ని? సేవకు మన బిడ్డల్ని ఇవ్వగలమా? దేవుని రాజ్య వ్యాప్తి కొరకు మన కుటుంబం నుంచి ఏం చేస్తున్నాం? పెద్ద ప్రశ్న. ఈ మరియే కాదు, మిగిలిన వాళ్ళందరి కోసం ఆలోచించేయండి. వాళ్ళు చాలా చేశారు, చాలా చేశారు. అంటే రోమాపత్రిక పదహారో అధ్యాయం నుంచి మనం చూస్తూ వచ్చాం, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని, ప్రిస్కిల్లా వీళ్ళందరినీ చూసాం. ఇప్పుడు నే నా ద్వారా చర్చి ఏమవుతుంది? చర్చ్ అంటే ఇది ఒకటే అని కాదు, క్రైస్తవ్యం. యేసుక్రీస్తు దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి నా కంట్రిబ్యూషన్ ఏంటి? వాళ్ళ దగ్గర డబ్బులుంటే ఏదో ఒక కట్ట గిరగొట్టేసి అట్లా కాదు వాళ్ళు చేసింది. చాలా రిస్క్తో కూడినటువంటి వ్యవహారాలు. తమ ఇంట్లోకి వేరే వేరే ఇంట్లో ఉన్న బానిసలందరినీ తీసుకొచ్చి వాళ్ళకి భోజనం వడ్డించాలంటే ఏం మామూలుగా ఉంటుందండి? అదే అన్న చిన్న విషయమా?